నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
tiruvuru ayyappa swamy దేవాలయం ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం ప్రారంభించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాసు, ఎంపీ కేశినేని శ్రీనివాస్, రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి, పూనూరు గౌతమ్ రెడ్డి మరియు నియోజకవర్గ వైసీపీ నాయకులు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాస్తవంగా ఇంప్లిమెంట్ చేసేటటువంటి మాటలు చెప్పేవాడు కాదు, చేతలు చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కొక్క పోర్టు ప్రత్యక్షంగా పరోక్షంగా 5 లక్షల ఉద్యోగాలు కల్పించేటటువంటి కల్పన ఆయన దీర్ఘదర్శి. వారి నైపుణ్యాన్ని అభివృద్ధి చేస్తే, అదేవిధంగా టెలిమెడిసిన్ సెంటర్లు ఏర్పాటు చేసి, అదేవిధంగా మన గ్రామీణ మహిళలకి కుట్టు ట్రైనింగ్ ఇప్పించి వారికి ఎదురుగా స్కాలర్షిప్ ఇచ్చి చేపించినటువంటి సేవా తత్పరులు మనకి పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు, అదేవిధంగా రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మార్కెటింగ్ చైర్మన్ గారు నన్ను సాదరంగా ఆహ్వానించి హక్కున చేర్చుకున్నటువంటి YSRCP Tiruvuru నియోజకవర్గ నాయకత్వానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒక యజ్ఞం జరుగుతూ ఉంది. ఆ యజ్ఞాన్ని చెడగొట్టాలని ఆ రోజుల్లో మనం చూసాం. రామాయణంలో రాముడు తీసుకొచ్చారు విశ్వామిత్రుడు యజ్ఞాన్ని కాపాడటం కోసం. ఆ యజ్ఞాన్ని కాపాడటం కోసం ఈరోజు మరి ఎవరైతే రాక్షసులు ఉన్నారో మారీచుడు, సుబాహుడు. మారీచుడు అంటే ఒక పార్టీ, సుబాహుడు అంటే ఒక పార్టీ, రెండు జంటగా ఈ రోజు యజ్ఞాన్ని చెడగొట్టాలని ఈ రాష్ట్రంలో కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మన రాముడు ఆగమ్మా నాగరాజు, మన మీరు చెప్పేది జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలని కాపాడటం కోసం యజ్ఞం కొనసాగుతా ఉంది. పేదలని పేదరికపు దిగువ నుంచి వారిని ఆర్థిక స్థితిగతులు మెరుగు చేయడం కోసం, సమాజ మార్పు కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతా ఉంది. ఈ సభకు అధ్యక్షత పూనూరు గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ఏరియా కోఆర్డినేటర్ YSRCP పార్టీకి అభిమాన పాత్రుడు, తిరువూరు నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టితో చూసే మన పార్లమెంటు సభ్యులు సేనా తత్పరులు మన కేశినేని నాని గారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే టాటా బిర్లా అలాంటి వాడు టాటా చేస్తున్నటువంటి సేవలను సద్వినియోగం చేసుకొని టాటా ట్రస్ట్ ద్వారా 265 గ్రామాలను తన పార్లమెంట్ లో దత్తత తీసుకొని ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామి ఆరోగ్యాన్ని, అదేవిధంగా శానిటేషన్ని, పిల్లలకి సంబంధించిన అంగన్వాడీ కేంద్రాల్ని, అదేవిధంగా జాబ్ మేళాలు నిర్వహించి ఓట్ల కొరకు కొత్త కొత్త కేటుగాళ్ళు దిగుతారు. దొంగ బతుకు చూస్తే మాకు దుఃఖమాగదంటారు, పేదోడికి అన్యాయం జరిగిపోయారంటారు, ఓట్లైనా తెల్లారే కనబడితే ఓట్లు పెట్టరు. ఇది 30 ఇయర్స్ గా నేను చూస్తున్నటువంటిది. 30 ఏళ్ల ఇండస్ట్రీ ఇక్కడ మమేకమై ఇప్పుడు జననేత జననేత జన కరి జనారే జనకు జన జనారే జన కరి జనారే జనకు జన జనారే జన కరి జన కరి జన కరి జనారే జన కరి జనారే జగనన్నకు జయమురే జననేత జగనురే. ఆ జగన్ కోసం రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా చేయటం కోసం నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటే ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వానికి అసురొక్కటి దారపోశాను. అందుకనే నిర్మించడం కోసం ఆయనతో చేతులు కలిపాం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. ఆర్థిక సమానత లేనటువంటి సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషికి నేను సైతం ప్రపంచాన్ని తెల్లరవికై పల్లవిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి అభిమానులు తమ కాళ్ళ మీద నిలబడే శక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రసాదిస్తున్నందుకు వారికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. అది మంచిదే.
వచ్చాను, అది నచ్చి నేను వచ్చాను. అదేవిధంగా ఈరోజు మా చిన్నప్పుడు మా ఊళ్ళోకి ఒక మోటార్ సైకిల్ వస్తే దాన్ని ఎమ్మడబడి పరిగెత్తేవాళ్ళం. ఈరోజు ఈ 5 ఏళ్లలో మా తండాల్లో గూడాల్లో ఈ యొక్క మోటార్ సైకిల్ మా కుర్రోళ్ళు తోలుతున్నారంటే, మోటార్ సైకిల్ కొనుక్కుంటారంటే డబ్బులు గ్యారంటీ కడతారు కాబట్టి జీరో ఫైనాన్స్ కూడా ఇస్తున్నారు. అందుకనే ఎక్కడ చూసినా ఇంటికి 2 మోటార్ సైకిల్ వచ్చాయి. మార్పు నేను చూస్తా ఉన్నాను. ఇంత మార్పు చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పేదరికంలో పుట్టాం.